నమస్తే వెల్కమ్ టు న్యూ సైట్ అనంతపురం నగరంలోని లెక్చరర్స్ కాలనీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రభుత్వం తమకు కేటాయించిన భూముల్ని కొంతమంది కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు పేదలకు ఇళ్ల స్థలాల కోసం అంటూ తాము సాగు చేస్తున్న భూములను ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని బాధితులు వాపోయారు సంఘాల పేరుతో తమను బెదిరిస్తున్నారని ఆరోపించారు తమ భూములను కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని బాధితులు రెవెన్యూ పోలీస్ అధికారులను కోరారు నాకు ఎనభై ఆరు ఏళ్ళు నా వయసు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డేస్ ఆఫ్ బర్త్ ఎనభై ఎనభై ఆరు ఏళ్ళు నాకి అప్పటి నుంచి నేను పదహైదు ఏళ్ళ నుండి దీంట్లో తా పని చేసుకుంటూ మా నాయన మా తాతతో పని చేసుకుంటూ ఇది దీంట్లో జీవనం గడుపుకుంటున్న వాళ్ళము మాకు ఎక్కడ చూసినా చెండు సెలవు లేదు ఏం లేదు ఎక్కడ చూసినా చెండు సెలవు లేదు దీన్నే మాకు రాదరు దీన్ని తీసుకొని బతుకుంటా అంటే ఈనాయలు నాయన వచ్చి అందులో వాళ్ళతో పాపం బీద నక్కలు తీసుకొని అన్ని అన్యాయం చేసుకొని మా నోర్లు కొడుతున్నారు దయచేసి కామందులు వారు వీళ్ళపై సేవలు తీసుకొని లోపల వేసి ఇచ్చేసారి కొద్దిగా పాతాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను విలేకులు నమస్కారం అయ్యా మాకు బీదల్ని మా పెద్దల ఇప్పటివరకు గుంతులు పూసుకొని వంకుల్లో సాగు చేసుకుంటే భూములకి మా పైన ఇంతవరకు ఎవరై కానీ దీనికి కొట్టలు ఇస్తామనుకోకుండా పుణ్యని మాకు అదే పైన కుట్టేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తూ తర్వాత ప్రతి ఒక్కరు నాయకుల మారి వచ్చి ఆ పార్టీ అని ఈ పార్టీ అని వసూలు చేసుకుంటూ మా కొట్టలు మా మీద మా కడుపులు కొట్టేదానికి వచ్చినారు అయితే మాకి ఈ నూరేని సంవత్సరంలో మా తాతల గారి కట్టిన ఇప్పుడు వరకు గుంతులు పోసుకొని వంకల్లో వాగుల్లో మా బతులతో మేము వడ్డీ వాళ్ళమైనా మేము బతుకునేసి ఇది ఉంటే ఆధారం ఉంటే మా దాన్ని కూడా లేకుండా చేసి ఈ రకంగా చేస్తున్నాం కాబట్టి ఒకటి బాల పెద్దన్న తర్వాత హరి తర్వాత భోజనజులు వీళ్ళు పార్టీలు అనే నాయకులు అని చెప్పేసి అని అదే పనిగా ఏంటి అంటే మాట్లాడుకుంటా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ రక వాళ్ళే మాకే ఇబ్బంది కల్పించి చేస్తున్నారు కాబట్టి వాళ్ళని మా భూములు మాకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఎనిమిది సెంటు మొత్తం ల్యాండ్ ఇది ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లో ఐదో లీటర్ వచ్చేసి ముప్పై ఐదు సెంటు ఇది ఆరో లీటర్ కింద మాకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పాస్బుక్లు ఇచ్చినారు ఎంఆర్ఓ ఇచ్చినారు ఆర్ఏ ఇచ్చినారు అందరు ఇచ్చినారు పాస్బుక్ రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి దీన్ని మాకు మా నాయన గారు ఎనభై వేల పంతొమ్మిది వందల ఎనభైలో మా నాయకు ఎనభై ఆరు ఏళ్ళు ఆ తర్వాత నాకు అరవై ఏళ్ళు దీంట్లోనే సేవ సేవ సాగు చేసుకుంటూ బతుకుంటూ వచ్చి ఇదే మాకు ఆధారము మా కుటుంబాలు కనీసం అంటే తల్లి పిల్ల జల్లు వేసుకున్నా కూడా ఈ పొద్దు వంద రెండు వందల మంది పైన ఉన్నారు వాళ్ళకందరికీ పంచనాయకు కూడా అర్ధ కూడా రాదు స్థలము దీన్ని వీళ్ళు నాయకులు అంటే వాళ్ళ దగ్గర రెండు వేలు మూడు వేల రూపాయలు డబ్బులు తీసుకొని బీదులకని చెప్పేసి కొట్టాలే మా స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు దానికి మేమంతా బాధపడుకుంటూ వచ్చి ఆ కొట్టాలన్నీ పీ బాలరాజు హరి వాళ్ళు మా పిల్లలు తెలుసు స్కూల్ అయ్యప్ప వీళ్ళంతా నాయకులు అంటే ఇస్తున్నారు మాకి ఎనభై ఆరు నుంచి మేము అప్లై చేసుకొని ఎనభై ఆరు అర్జీలు పెట్టుకుంటే ఎంఆర్ఓ మీరు చేసుకుంటున్నారు కదా మీరు ఎంఆర్ఓ మాకి పాస్బుక్లు ఇచ్చినారు రికార్డులు కూడా ఉన్నాయి ఎనభై ఆరులో అప్పటికి మాకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు లో సబ్ డివిజన్ పెట్టింటే ముప్పై నాలుగు వచ్చింది అప్పటికి బ్రిటిషల కాలంలోనే సబ్జెషన్ అయింది ఏమంటే మా నాయనగారు గారు ఎవరు పనిచేసుకుని కూల్ చేసుకునేటోళ్ళు కూల్ చేసుకునే వాళ్ళు కాబట్టి దీన్ని పట్టించుకోక మళ్ళీ మేము మా మనమోళ్ళు మా మా నా మా మా కొడుకులు కలిసి దీనికి అర్జులు రాసి పెడితే అప్పుడు ధవలా సెక్రటరీ ధవలా గారు కూడా రాసిన రికార్డు డవలా రాసినాడు ఆయన కూడా ఉన్నాడు వాళ్ళంతా రాసి మాకు ఇచ్చినా చూడేది ఇవే